మార్నింగ్ మార్నింగ్ గురుగారు.
మార్నింగ్ మార్నింగ్ చెప్పండి.
అది మా ఆయన ఎంకాయపల్లి అని ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఫేమస్ గురుగారు.
హ్మ్.
అక్కడ మూడు సెంట్ల స్థలం కొన్నారు.
ఓకే.
నాకు తెలీదు.
హ్మ్.
అది తెలియకుండానే ఎప్పుడు మేము పాప పెళ్ళైన తర్వాత ఒక ఐదు ఆరు నెలలకు తీసుకున్నారంట.
హ్మ్.
అంటే నా దగ్గర పెట్టలేదు ఈ డాక్యుమెంట్స్, ఇంట్లో కానీ ఎక్కడ కూడా పెట్టలేదు. నాకు కొన్నానని కూడా నాకు చెప్పలేదు.
హ్మ్.
అయితే ఇంకా ఇట్లా అప్పుడు ఇంకా సిచ్యువేషన్స్ అన్ని మీకు తెలుసు కదా గురుగారు, అప్పుడు స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ వచ్చినా కదా.
హ్మ్.
అయితే ఏం జరిగిందంటే మూడు రోజులు ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చినాడు అన్న విషయం నాకు అసలు తెలీదు. ఆయన ఏంటంటే ఈమెకు దాన ధర్మాలు ఎక్కువ నాయన, ఎవరన్నా కష్టం అని వస్తే ఇంకా పేపర్లా లేకపోతే పుస్తకాల తాళ్ళ లేకపోతే ఇంకా నల్లబొసలు ఏ ఉంటాయి ఈ పెట్టేసి ఇచ్చేస్తుంది డబ్బులు. ఆ కష్టం అంటే ఆమెకి ఎందుకో మరి అంత ఇది వద్దన్నా నీ దగ్గర పెట్టుకో అని చెప్పి ఇచ్చిపోయినాడంట.
ఓకే. హ్మ్.
ఆయన ఆయన అమెరికా నుంచి వచ్చి కూడా మూడు రోజులు అయిందంట. నాకు తెలీదు, మా మరిదికి ఫోన్ చేసినాడంట.
మీ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఆయన.
ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ మా మరిదికి, మా ఆయన తమ్ముడికి ఫోన్ చేసినాడంట మొన్న.
హ్మ్.
చేసి ఇట్లా గుప్తా చనిపోయినాడంట కదరా అంటే అవునన్నా అని చెప్పేసి అంటే ఇంకా బాధపడి ఇప్పుడు మేడం ఎక్కడ ఉంటున్నారు అని అడిగినాడంట.
హ్మ్.
అంటే ఇట్లా సీ క్యాంప్ అక్కడ సికింద్రాబాద్ దగ్గర ఉంటది అని చెప్పి చెప్పినాడంట ఆయన.
హ్మ్.
అంటే నీకు నెంబర్ ఉందంటే ఉందన్న అంటే ఆ ఫోన్ నెంబర్ ఇచ్చినాక ఇంకా నాకు ఫోన్ చేసినాడు ఆయన.
ఓకే.
ఏమ్మా ఎట్లున్నారు ఏమి నేను మీకు గుర్తున్నానా అంటే ఏమో ముందు గుర్తు రాలేదు సార్ అని చెప్పి చెప్పిన. ఆ గుప్తా ఫ్రెండ్ అమ్మా, నేను అమెరికాలో ఉంటాను తెలుసు కదా, రెండు టూ టైమ్స్ త్రీ టైమ్స్ నాతో మాట్లాడినావు కదా అంటే, ఆ సార్ మీరా అని చెప్పేసి బాగున్నారా సార్ అంటే బాగున్నామ్మా. ఇంకా నేను ఒకసారి కలవాలమ్మా మిమ్మల్ని, రేపేమన్నా వీలవుతుందా మీకు అని అడిగినాడు.
హ్మ్.
ఆ రండి సార్, ఇల్లు చేసుకోనికే కదా, పాప కూడా డెలివరీ అయింది, రండి సార్ అని చెప్పి చెప్పినాను. నిన్న ఒంటి గంటకు అట్లా వచ్చినారు, భార్యాభర్తలు ఇద్దరు వచ్చినారు.
హ్మ్.
వత్త వత్త ఆయన ఆ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చినాడు గురుగారు.
ఓకే.
నాకైతే అసలు ఏమీ అర్థం కాలేదు కాసేపు.
ఆ!
ఆ ఇది ఏంది అని ఆలోచనతోనే నేను కొద్దిసేపు కూర్చొని పోయిన అట్లే కుర్చీలో.
ఆ!
అయితే మూడు సెంట్ల స్థలము నా పేరు మీద రిజిస్టర్ అయిన కాగితాలు తీసుకుని వచ్చినాడు ఆయన. ఇది గుప్తా కొన్నాడమ్మా నీ నీ పేరు మీద అంటే, అదేందన్నా నాకు అసలు చెప్పలేదు కూడా కదా అంటే, నువ్వు ఇట్లా దాన ధర్మాలు చేస్తున్నావని మీ ఆయన నీకు చెప్పలేదమ్మా, ఏది ఉంటే అది ఇచ్చేస్తా ఉంటావు అని చెప్పేసి ఆయనకి భయం పట్టుకుంది.
హ్మ్. హ్మ్.
ఎవరు కష్టం వచ్చినా కూడా ఆగదు, తిక్కది మొత్తము దాన ధర్మాలు చేయడానికి ఉంటదని చెప్పేసి ఆ రోజు చెప్పినాడు. వాడు బాధపడ్డాడు.
హ్మ్.
వాడు పోయినప్పుడు నేను ఇక్కడ లేకపోయినాను, ఇప్పుడు మాకు రిటర్న్ వచ్చేది అవకాశం వచ్చింది, వచ్చేసినాను, ముఖ్యంగా నీ కాగితాల గురించి నేను వచ్చినాను అని చెప్పేసి అన్నాడు ఆయన. అంటే అవునా అన్న అంటే నేను ముందు నమ్మలేదు గురుగారు, నువ్వేం మీరేమన్నా అనుకోండి నేను నమ్మలేదు. నమ్మకుండా సరేలే అవునా అన్న అన్నాను. ఇంకా మా పాపకు పేపర్లు ఇచ్చిన చేతికి, అన్ని చదివిన తర్వాత అప్పుడు ఆయన కొనింది ఇట్లా పదిహేను లక్షలు పెట్టి కొన్నాడు.
హ్మ్.
అది ఇప్పుడు ఎంత అయింది సెంట్ వచ్చేసి నిన్న పోయి మేము కనుక్కుంటే ఆ స్థలం కాడికి పోయి చూసి అక్కడ ఎంక్వైరీ చేసుకుంటే పదిహేను లక్షలు ఉంది సెంటు.
వా!
ఆ! పదిహేను లక్షలు ఉందమ్మా అని చెప్పేసి ఆయన మాటలన్నారు. ఇదిగో సైట్ కూడా ఇది. నేను వాడే ఉండి కొన్నాము.
హ్మ్.
ఇది ఇంతవరకు ఎంచరేపిచ్చినాడు. ఎంచర అది కరెంట్ వైర్లు ఉంటాయి కదా గురుగారు.
ఆ! ఆ!
అవి ఆ!
ఆ! ఫెన్సింగ్, ఫెన్సింగ్ అంటారు దాన్ని.
ఆ! ఆ వైర్లతోటి అంతా ఏపిచ్చినాడు. ఆ స్థలం వరకు ఎన్ ఎంచింగ్ ఏపిచ్చి అది వదిలేసినాడు అనమాట. నేను ఇంక తర్వాత ఆడికి పోయినాక గురుగారు చాలా అంటే చాలా ఏడ్చుకున్నాను.
హ్మ్.
ఇట్లా ఏం చేయకుండా పోయినావు, నాకు ఏ ఆధారం లేకుండా పోయినావు అన్నా కానీ, యూనివర్సిటీలోకి వచ్చిన తర్వాత ఈ క్లాసులు వింటున్న తర్వాత ఎక్కడెక్కడ ఉన్న పునాదులలో దా దాచిపెడితే ఎట్ట బయటకు వస్తాయో అట్లా వచ్చినాయి గురుగారు. నిన్న అయితే నాకు అసలుకి ఎంత సంతోషం అనిపించిందంటే, పదిహేను లక్షలు వేసుకున్నా కూడా మూడు సెంట్ల స్థలం అంటే ఎంత వస్తుంది గురుగారు? మనము నిలబెట్టి అమ్ముకున్నా కూడా అందులో అది మెయిన్ రోడ్డుకి, అంత హైవే విజయవాడ పోయే రూట్ అనమాట.
హ్మ్.
అది వెంకాయపల్లి అంటేనే విజయవాడ పోయే రూటు. ఆ అమ్మ ముందు ఆడ ఫేమస్ అనమాట బాగా.
హ్మ్.
అక్కడ నువ్వు ఇప్పుడు అమ్ముకున్నావు అంటే ఇంకా ఇదమ్మా, లేదా ఇంకా తర్వాత అమ్ముకున్నా కూడా నీకు ఎక్కడికి పోవో డబ్బు, అట్లా వచ్చేస్తే నీకు అని చెప్పేసి ఆయన అని చెప్పి నిన్న ఆ కాగితాలు ఇచ్చిపోయినాడు గురుగారు. అసలు నేనే నమ్మలేకపోయినాను. కానీ చదువు లేదు కదా, ఒక ఆలోచన వచ్చేసింది, ఏందబ్బా ఇట్లా చెప్తున్నాడు ఈయన. ఆయన గార్డెన్ గా కూడా నా బిడ్డ పేరు పెట్టినాడు, నా పేరు పెట్టకుండా.
హ్మ్.
ఒకవేళ ఏమన్నా అయితే కూడా మా అమ్ముకొని తిండికి కూడా లేకుండా పాప పేరు పెట్టుకున్నాడు నామినీగా.
సూపర్. సూపర్.
నిన్న జరిగిన మిరాకిల్ అది గురువుగారు. అసలుకి అడిగి సైట్కి చూసుకుంటే దాకా నాకు నమ్మకం కలగలేదు, పోయినానైనా కూడా అది చూసుకున్న తర్వాత ఆనందం అనిపించింది. అసలు ఏది ఏం లేని ఐదు వందల ఫీజు కట్టుకోలేని సునీత ఈ రోజు లక్షల్లో ఉంటుంది అంటే ఏంది Universe నాకు ఇచ్చే బహుమానం అని చాలా అంటే చాలా సంతోషం అనిపించింది గురుగారు.
సూపర్.
మీకైతే మీ పాదాభివందనం చేసుకుంటా గురుగారు, నన్నైతే ఈ స్థితికి తీసుకొస్తున్నందుకు మాటల్లో చెప్పుకోలేను.
Thank you. Thank you. Super. Super.
Thank you, thank you.
Excellent అమ్మా. ఎక్సలెంట్ అమ్మా. అబ్బా! ఇలాంటి విషయాలు
మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది వింటుంటే.
సూపర్.
Congratulation Sunitha గారు.
Thank you అండి, thank you.
Thank you universe.
జనాలు ఏమనుకుంటారో ఏమో.
Congratulations madam, congratulations Sunitha madam.
హ్యాపీనెస్ వాయిస్ వినడం చాలా అరు- అరుదుగా వింటున్నాం. చాలా మంచిగా ఉంది, మంచి ఫీల్ తో
Thank you Sunitha madam. Miracles.
లేదు మేడం, నా విషయంలో నేను గురువు గారి కాడికి జాయిన్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను అద్భుతాలే చూస్తున్నా.
చెప్పారు.
అది ఊహించని అద్భుతం అనమాట నాకు. ఎవరో ఆయన ఎక్కడ ఉండడం ఏంది, అసలు పది రూపాయలు ఇస్తే తిరిగి తీసుకోనికి చాలా కష్టం మనము. అట్లాంటిది ఐదు లక్షలు తీసుకొచ్చి ఆయన చేతికి ఇచ్చిపోయినాడంటే అసలు నేను ఆ రోజే నేను ఇదైపోయినాను. ఇప్పుడు ఈయన ఈ సిచ్యువేషన్ లో తీసుకొచ్చేసి ఇంకొక అవకాశం ఏమి ఇచ్చినాడు తెలుసా గురుగారు ఆయన? నువ్వు ఒకవేళ ఇల్లు కట్టాలి అని ఆ స్థలంలో ఇల్లు కట్టాలి అనుకుంటే నా వంతు నేను సగం నీకు సాయం చేస్తానమ్మా, నువ్వు కట్టుకుంటే పనితే కట్టుకోమన్నారు.
<laughs> ఇది
అంత ఆఫర్ చెప్పిపోయారు
<chuckles>
ఇది ఇంకా అద్భుతం కదా!
గురుగారు.
చాలా వండర్ఫుల్ ఉంది ఇది.
ఏం భయపడొద్దమ్మా, బాధపడొద్దు.
ఎక్సలెంట్.
మేమంతా ఉన్నాం నీకు.
సూపర్ సూపర్
ఒంటరిగా ఉన్నాను అని ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. ఎప్పుడు బాధపడొద్దు కూడా. ఏ విషయానికైనా అన్నా అని ఒక్కసారి నాకు ఫోను చేసినావంటే నేను, నేను రాలేని సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా నీకు అమౌంట్ పంపిస్తా. నువ్వు ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో ఉన్నావు అనంటే. ఇంకొక విషయం ఏందంటే ప అపార్ట్‌మెంట్‌లో ఇల్లు కొన్నానని చెప్పలే గురువుగారు నేను ఆయనకి.
ఆయన ఓకే. అందువల్ల ఏంటంటే ఆయన ఇల్లు కట్టుకోమని ఆయన చెప్పారనమాట.
హ్మ్.
ఆయనకి ఆయన దగ్గరే సాయం చేస్తాను.
ఆ!
ఒక ఇల్లు ఉండాలి మీకు అన్నట్టు ఆయన ఒక మాట చెప్పి వెళ్ళిపోయిండ్రు ఆయన.
ఆ! ఇల్లు ఆ!
ఓకే.
వాడు నాకెంతో చేసినాడమ్మా. నా కొడుక్కెంతో చేసినాడు.
హ్మ్.
మీకు చేయటంలో నాకు చాలా చిన్నదే అది. అవకాశం ఉంటే కట్టుకోగలుగుతాను అనుకుంటే కట్టుకోమ్మా, నేను సాయం చేస్తాను నీకు. మళ్ళా నాకేం తిరిగి ఇయ్యాలి కదా! అన్నకని మాట కూడా అనొద్దు. నేను అమెరికాలో పోయేలోపు మళ్ళా నాకు నిర్ణయం చెప్పమ్మా అని చెప్పి చెప్పినారు.
ఎక్సలెంట్ అమ్మా.
చానా హ్యాపీ అనిపించింది గురువుగారు నిన్నైతే.
నేనప్పుడు నా సంతోషాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను సార్ నేను.
చెప్పండమ్మా. చెప్పండి.
సార్ నేను కరెక్ట్ ఈ రోజుకి టూ మంత్స్ సార్ నేను జాయిన్ అయ్యి. నాకు నిన్న కోటిన్నర ఆస్తి నా చేయి నుంచి జారిపోయింది సార్ అది. మళ్ళీ నిన్న వాళ్ళే పిలిచి నాకు పిఎస్‌కి పిలిచి నాది నాకు ఇచ్చేసారు సార్. అది నాకు ఆ!
కోటిన్నర ఆస్తి.
కోటిన్నర ఉంటది సార్ అది. రెంటే ఎనభై వేలు వస్తది సార్ మంత్లీ.
వాహ్! ఎక్సలెంట్ అమ్మా. సూపర్.
కంగ్రాచ్యులేషన్స్.
అది
కంగ్రాచ్యులేషన్స్.
సూపర్ సూపర్ అండి, సూపర్ సూపర్.
మీరు చెప్పడం వల్ల, మీరు చెప్పినట్టు నేను చేయడం వల్ల నాకు జరిగింది సార్. నేను బతికున్నంత
కంగ్రాచులేషన్స్ జ్యోతి గారు.
సూపర్ అమ్మా.
వరకు రుణపడి ఉంటాను సార్ నేను.
సూపర్ అమ్మా. కంగ్రాచ్యులేషన్స్.
కంగ్రాచులేషన్ అండి.
Super.
Congratulations. Super.
Congratulations అమ్మా. అద్భుతం అమ్మ.
Thank you sir.
అద్భుతం.
Thank you. Thank you sir.
Super అమ్మ. కరెక్ట్‌గా Two months అయిందమ్మా మీరు జాయిన్ అయ్యి.
Thank you sir.
నాకు గుర్తుంది మంత్స్.
ఈ రోజుకి కరెక్ట్ టూ మంత్స్ sir నాకు.
ఈ రోజు కరెక్ట్ టూ మంత్సా?
ఈరోజు కరెక్ట్ టూ మంత్స్.
అద్భుతం అమ్మ. అద్భుతం. అద్భుతం. ఎక్సలెంట్. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరికీ చెప్తా, సబ్జెక్ట్ వదిలిపెట్టకండి. ఏదో అయిపోయింది వచ్చేసామని కాదమ్మా, ఇది జస్ట్ బిగినింగ్. అది కోట, కోటిన్నర, రెండు కోట్ల పక్కన పెట్టండి. ఏదైనా సరే universe ఇచ్చింది ఆనందంగా ఉండాలి అంటే సబ్జెక్ట్ను వదిలిపెట్టకండి. అది ఒక్కటి
మనం చేస్తే వస్తది సార్. మనం కరెక్ట్‌గా ఫాలో అయితే కంపల్సరీ సార్.
చెయ్యండి, పూర్తిగా చేయండి. నేనైతే చెప్తున్నా, మీరైతే మాత్రం ప్రతిరోజు జాయిన్ అయ్యారు, మాక్సిమం ప్రతిరోజు కెమెరా కూడా ఆన్ చేశారు. అంటే అందరికీ చెప్పేది ఎగ్జాంపుల్ ఏంటంటే మనస్ఫూర్తిగా చేయండి. ఒక రోజు అటు అవుతుంది ఇటు అవుతుంది అని నిన్న కూడా ఎక్కడ వీడియోలో చెప్పా. చేసి వదిలేయండి. అంటే చెయ్యాలి అంతే, మన బాధ్యత. చూడండి, మన పిల్లలకి ఎలాగైతే కన్న తర్వాత అలా మన ధర్మంగా చేసుకొని ఎలాగైతే వెళ్ళిపోతామో, వాళ్ళు మనం చూస్తారా చూడరా అని క్వశ్చనే ఉండదు. అరే నేను నాకు పుట్టారు, నేను ఎలాగైతే చెయ్యాలి, ఇది నా బాధ్యత అని ఎలాగ వెళ్ళిపోతామో అలాగే universe మనం అడుగుతూ వెళ్ళిపోవడమే.
అవును సార్.
నాకు universe ఉందని నమ్మకంగా వెళ్ళిపోవడం అంతేకాని నాకు ఇప్పుడు ఇస్తుంది అప్పుడు ఇవ్వలేదు, అరే వాళ్ళకి ఇచ్చేసింది ఇంకా నాకు ఇవ్వలేదు, అది కాదండి. ఎవరికి ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, ఇంకా ముందు ఉందేమో, ఇంకా మనకి ఇంకేముందో అన్న నమ్మకంతో పెట్టుకొని వెళ్ళిపోవడం.
అంతే సార్.
అద్భుతం అమ్మ, అద్భుతం, అద్భుతం.